Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం విష్ణుకుండినుల రాజవంశమును గురించిన కొంత సమాచారాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. విష్ణుకుండినుల పరిపాలనా కాలం క్రీస్తు శకం మూడు వందల యాభై ఎనిమిది నుండి క్రీస్తు శకం ఐదు వందల అరవై తొమ్మిది వరకు. విష్ణుకుండినులు తమను తాము అమరపురీషులు, శ్రీ పర్వతస్వామి పాదాను ధ్యానులుగా పిలుచుకున్నారు. వీరి వంశస్థాపకుని గనక మనం ఒకసారి చూస్తే ఇంద్రవర్మ, మహారాజేంద్రవర్మ అని కూడా అంటారు. వీరి రాజధాని ఇంద్రపాలానగరం, కీసర, అమరపురం, దెందులూరు. అమరపురం అనగా నేటి మహబూబ్నగర్ జిల్లాలోని అమ్రాబాద్ మండల కేంద్రం. ఇంద్రపురం ఇంద్రపాలానగరం ప్రస్తుతం యాదాద్రి జిల్లా వలిగొండ మండలం తుమ్మలగూడెం శివారులో ఉంది. వీరి మతం వైదిక మతం అనగా వైష్ణవం. రాజభాష సంస్కృతంగా మనం చూస్తాం. రాజలాంఛనం పంజా ఎత్తిన సింహం. విష్ణుకుండినుల రాజవంశంలో చివరివాడు మంచన భట్టారకుడు. విష్ణుకుండినుల కులదైవం శ్రీ పర్వతస్వామి, శ్రీశైల మల్లికార్జునుడు అని చెప్తారు. ఈ వంశంలో గొప్పవాణ్ణి గనక మనం చూస్తే రెండవ మాధవవర్మ. వీరి ప్రత్యేకత నరమేధయాగం, నరబలిని ప్రోత్సహించుట. శిల్పకళ శిల్పకళ గురించి ఆలోచన చేస్తే గుహాలయాలు, ఉండవల్లి. వీరి నాణెములపై చిహ్నాన్ని గనక మనం చూస్తే నందిగా చెప్తారు. మామిడిని సంస్కృతంలో అమ్రం అని అంటారు. అందుకే విష్ణుకుండినుల సంస్కృతీకరణలో భాగంగా వారి రాజధాని అయిన మామిడిపురం పేరును అమరాపురంగా మార్చుకున్నారు. విష్ణుకుండినులు కాందారా రాజుల నుంచి త్రికూటమలయ అనే బిరుదును పొందారు. విష్ణుకుండినుల గురించి వివరించే సమగ్ర శాసనం తుమ్మలగూడెం శాసనం. తుమ్మలగూడెం శాసనం వీరిని గురించి తెలియజేస్తుంది.
వీరి రాజ్యాన్ని విష్ణుమూర్తి యొక్క కౌస్తుభంతో పోల్చారు. విష్ణుమూర్తి యొక్క కౌస్తుభంతో పోల్చినట్టుగా మనం ఆధారాల్లో చూస్తాం. వీరు హిరణ్యగర్భ అనే యాగం చేసి బ్రాహ్మణుల క్షత్రియుల తేజస్సు తెచ్చిపెట్టుకున్నారు. విష్ణుకుండి అనే పదం వినుకొండకు సంస్కృతీకరణ పదం అని వివరించిన చరిత్రకారుడు కిల్హరన్. విష్ణుకుండినులు వాకటుకులకు సామంతులు. విష్ణుకుండినుల చరిత్ర ఆధారాలను గనక మనం చూస్తే మొదటిగా శాసన ఆధారాలు. శాసనం పేరు, ప్రాంతం. తుమ్మలగూడెం రాగి శాసనాలు వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా. చైతన్యపురి శిలాశాసనం హైదరాబాద్. కీసరగుట్ట శిలాశాసనం మేడ్చల్ జిల్లా. సలేశ్వరం శిలాశాసనం అమ్రాబాద్ నాగర్ కర్నూల్. వేల్పూర్ శిలాశాసనం గుంటూరు జిల్లా. ఈపూరు రాగి శాసనాలు గుంటూరు జిల్లా. రామతీర్థం రాగి శాసనం విశాఖపట్నం. చిక్కుళ్ళ రాగి శాసనం తుని మరియు తూర్పుగోదావరి జిల్లా. తుండి రాగి శాసనం తుని తూర్పుగోదావరి జిల్లా. పాలమూరు రాగి శాసనాలు తూర్పుగోదావరి జిల్లా. ఖానాపూర్ రా ఖానాపూర్ రాగి శాసనం సతారా మహారాష్ట్ర. ఇవి విష్ణుకుండినుల చరిత్రకు ఆధారాలుగా చెప్పవచ్చు. ఇక సాహిత్య ఆధారాలు గనక మనం చూస్తే జనాశ్రయ ఛందోవిచ్చితి, సేతుబంధ అనే గ్రంథాలు వీరి రాజవంశానికి సాహిత్య ఆధారాలుగా చెప్పవచ్చు. విష్ణుకుండినుల రాజులను గనక మనం చూస్తే ఇంద్రవర్మ, మహా రాజేంద్రవర్మ, మొదటి మాధవవర్మ, మొదటి గోవిందవర్మ, రెండవ మాధవవర్మ, విక్రయేంద్రవర్మ, మూడవ మాధవవర్మ, విక్రయేంద్ర భట్టారకవర్మ, నాలుగవ మాధవవర్మ, ఇంద్ర భట్టారకవర్మ, మంచ భట్టారక వర్మ. వీరు విష్ణుకుండిన రాజులు. విష్ణుకుండినుల పరిపాలనా సంస్కృతిని గనక మనం చూస్తే విష్ణుకుండినులు రాజ్యాన్ని రాష్ట్రాలుగా, విషయాలుగా విభజించారు. విష్ణుకుండినులు రాగి విష్ణుకుండినులు రాగి, ఇనుము లోహములతో నాణాలను ముద్రించేవారు. వీరి నాణములపై శ్రీపర్వత అనే అక్షరాలు, శంఖం, సింహం గుర్తులను ముద్రించేవారు.
విష్ణుకుండినుల రాజ్యంలో గవ్వలు కూడా ద్రవ్యంగా చెలామణి అయ్యాయని చైనా యాత్రికుడు ఫాహియాన్ పేర్కొన్నాడు. మరో చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ ప్రకారం శ్రీపర్వతం మీద బంగారంతో చేసిన నిలువెత్తు బుద్ధ బంగారు విగ్రహాలు ఉండేవని పేర్కొన్నారు. వీరి కాలంలో సాహిత్యం, మతాన్ని చూస్తే సంస్కృతంను అధికార భాషగా చేసుకొని పరిపాలించిన మొదటి రాజవంశం విష్ణుకుండినులు. అయితే విక్రమేంద్ర భట్టారక వర్మ వేయించిన చిక్కుళ్ళ తామ్ర శాసనంలో విజయరాజ్య సంవత్సరంబుల్ అనే మొదటి తెలుగు కావ్యం లిఖించబడింది. కీసరగుట్టపై ఉన్న ఒక గుండుకు తొలుచువాండ్లు అనే అచ్చ తెలుగు పదం చెక్కబడింది. మత పరిస్థితులను గనక ఒకసారి చూస్తే వైదిక మతం, విష్ణుకుండినులు వైదిక మతాభిమానులు. వీరి కులదైవం శ్రీ పర్వతాస్వామి. దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా హిందూ గుహాలయాలను విష్ణుకుండినులు నిర్మించారు. హిందూ దేవాలయాలను మాత్రం మొదట ఇక్ష్వాకులు నిర్మించారు. జైన మతం కూడా వీరి కాలంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. విష్ణుకుండినుల కాలంలో శ్రీశైలం తొలుత జైన క్షేత్రంగా ఉండి తర్వాత కాలంలో గొప్ప శైవ క్షేత్రంగా మారింది. ఈ విషయాన్ని జైన కవి న్యాయసేనుడు కన్నడంలో రచించిన ధర్మామృతం అనే గ్రంథంలో వివరించాడు. బౌద్ధ మతాన్ని పోషించిన చివరి తెలుగు రాజులు విష్ణుకుండులని చెప్తారు. వాస్తు శిల్పకళను ఆలోచన చేస్తే విష్ణుకుండులు నిర్మించిన ఆలయాలలో ప్రస్తుతం ఉన్న గర్భగృహం, ముఖమండపం, అర్ధమండపములు ఉండటం విశేషం. నేలకొండపల్లిలో గల బౌద్ధ స్తూపాన్ని విరాట్ స్తూపం అని పిలిచేవారు. రాను రాను విరాట్ రాజుగా గద్దెగా పిలువబడుతుంది. సలేశ్వరంలో ఉన్న రెండు గుహాలయాల్లో ఒక ఆలయం గోడకు విశ్వేశ కక్కలస అని రాసి ఉన్న బ్రహ్మీ శాసనాన్ని డాక్టర్ ద్యావనపల్లి సత్యనారాయణ గుర్తించారు. వీరి కాలంలో గుహలను గనక మనం చూస్తే మొగల్రాజపురం గుహలు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. మొత్తం ఐదు గుల మొత్తం ఐదు గుహలు కలవు. ఉండవల్లి గుహలు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. అక్కన్న మాదన్న గుహలు విజయవాడ కనకదుర్గ ఆలయ సమీపంలో కలవు. వీటిని విష్ణుకుండిల్నే తొలిపించారని అంటారు. ఇది ఫ్రెండ్స్ విష్ణుకుండినుల గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you very much.